మేము ఇక్కడే ఉంటాం, ఎంఐ ఉంటాం, ఇక్కడ దగ్గరే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. మీ ఆశీస్సులు మాకందరికీ కావాలి. మేము ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంత మంచి ఏర్పాటు చేసిన మీ మిత్ర బృందానికి, సంఘం సభ్యులకు, పెద్దలకు, మరి శ్రేయోభిలాషులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ప్రతి సందర్భంలో నా తల్లిదండ్రులు లేరు, నా తల్లిదండ్రులు లేరు అంటారు. కానీ ఈ జన్మదినోత్సవంతో మరొక తల్లిదండ్రులు, ఒక తల్లి కాకుండా ఇక్కడ వందల మంది తల్లిదండ్రులు ఆయనకు లభించారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆనందాన్ని జరుపుకుంటూ ఆయన యొక్క జీవితంలో రాబోయే భవిష్యత్తులో ఒక చైర్మన్ హోదాలో చూడాలని ఆకాంక్షిస్తూ ఆ యొక్క ఆశ నెరవేరుతుందని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వెంకట్ వెంకటేశ్వర,
ఫోన్ వచ్చారు.
అదే ఇప్పుడు మన రాములన్నని ఆయన జన్మదినం పురస్కరించుకుని రెండు విషయాలు చెప్తే, ట్రస్ట్ ఉన్నటువంటి మన సమాజంలో ఉన్న పేద ప్రజలు, పేద విద్యార్థులు ఆయన చేసిన సేవలు గణనీయం కాబట్టి రెండు విషయాలు మాట్లాడితే ఈ కార్యక్రమాన్ని తర్వాత.
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దలందరూ, అమ్మలకు, మన నాన్నలకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, జనరల్గా మేము బర్త్డేలు చేసుకోము. ఎందుకంటే మేము కూడా చిన్న స్థాయి నుంచి నగర వర్గాల నుంచి వచ్చినాం కాబట్టి ఎందుకు మనకు ఈ ఆర్భాటాలు, ఈ హంగామా ఎందుకు అనేటువంటి ఒక ఆలోచన ఉన్న సందర్భంలో మరి లేదు, ఒక ఓల్డేజ్ హోమ్ ఉంది, ఒక పెద్దలు ఉంది ఇక్కడ, దానికి ఫౌండర్గా ఉన్నటువంటి మిత్రుడు శంకర్ గారు ఓల్డేజ్ హోమ్ మరి ఫౌండేషన్ చేస్తున్నారు, ready to serve foundation Shankar గారు. అదేవిధంగా ధనలక్ష్మి బ్రైట్ లైఫ్ మరి సొసైటీ కల్చరల్ సొసైటీ చైర్పర్సన్, మరి మన ప్రైవేట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మరి ధనలక్ష్మి గారు. అదేవిధంగా శ్రీకాంత్ భీష్మ కంపెనీ CEO, మరి మన private employees industrial wing president గారు. వీళ్ళు అనుకోకుండా దసరా నాయక్ గారు వీళ్ళు అనుకోకుండా నిర్ణయం తీసుకోవడం నేను చాలా షాక్ అయినా. దీనికి ఈ కార్యక్రమానికి గౌరవతిగా అతిథులుగా వచ్చేసినటువంటి కోల శ్రీనివాసన్న గారు, సమీరన్న గారు, పురుషోత్తం గారు, కరుణాకరణ గారు, మరి సామాజిక సంఘ సేవకులు అన్న గద్దె విజయ్ నేత గారు, అదేవిధంగా మన నారపల్లి వెంకట్ గారు, నిజంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంతటితో ఆగేదేం కాదు, గత 30 సంవత్సరాల నుంచి కూడా మరి చదువు మీద, చదివే మనిషికి జీవంగా, చదివే మనిషికి జ్ఞానం అంటూ మరి పల్లెటూరులో పొంది కూడా విద్యా వ్యవస్థ కోసం పనిచేసినాం. దాని తర్వాత కూడా ఆకలి మీద ఎంతో తర్జన భర్జన చేసి మేము హాస్టల్లో ఎస్సీ హాస్టల్ నుంచి ఉంటూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ఆకలి అనేది ప్రతి పేదవానికి ఒక మహమ్మారిగా, ఒక మాయల మరిగా ఉన్నటువంటి పరిస్థితులు ఈ దేశంలో. మరి ఎంతోమంది ట్రస్టులు చాలామంది కూడా ఈ కరోనా సమయంలో మేము ప్రైవేట్ ఉద్యోగుల సంఘం, మేము మరి పోలీసు, మరి తెలంగాణ పోలీసు, అదేవిధంగా చాలామంది మిత్రులు అందరూ కలిసి.
సాంబారు అవన్నీ అట్లా. నువ్వు ఎప్పుడు అంతే సాంబార్ అట్లే చేస్తావా? పెరుగు సాంబార్ అట. చాలమ్మా, ఏదో ఒకటి, ఏదో ఒకటి కదా, వాళ్ళ కడుపు నిండిందా లేదన్నా.
చాలా.